మళ్ళీ విమానంకి ప్రమాదం, ఆకాశంలో ఢీ. ఈ విషయాలన్నీ తెలియాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, అన్ని ప్రయాణాల్లో విమాన ప్రయాణం సురక్షితం అంటారు. కానీ ఇటీవలి కాలంలో విమాన ప్రమాదాలు భారీగా పెరిగిపోతున్నాయి. నిత్యం సాంకేతిక సమస్యలతో వైమానిక సంస్థలు తలపట్టుకుంటున్నాయి. ఇటీవల గుజరాత్లోని అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలిన ఘటనలో రెండు వందల అరవై ఐదు మంది ప్రయాణికులు మృతి చెందారు. అయితే ఈ ఘటన మరొక ముందే మరో షాకింగ్ ఘటన జరిగింది. ఎయిర్ ఇండియా విమానాన్ని ఓ పక్షి ఢీకొట్టింది. ఢిల్లీ నుంచి పూణే వెళ్తున్న ఎయిర్ ఇండియా విమానం మరోసారి పెను ప్రమాదం నుంచి బయటపడింది. ఢిల్లీ నుంచి పూణే వెళ్తున్న క్రమంలో మార్గం మధ్యలో విమానాన్ని ఓ పక్షి ఢీకొట్టింది. అయితే విమానం పూణేలో ల్యాండింగ్ అయిన తర్వాత ఎయిర్పోర్ట్ సిబ్బంది ఈ విషయాన్ని గుర్తించారు. ఢిల్లీ నుంచి పూణే వెళ్లాల్సిన A I two four seven zero number గల ఎయిర్ ఇండియా విమానానికి పెను ప్రమాదం తప్పింది. విమానం ఢిల్లీ నుంచి పూణే వెళ్తున్న క్రమంలో ఓ పక్షి విమానం ఢీకొట్టింది. అయితే ఈ విషయాన్ని పైలట్ ఈ విషయాన్ని పైలట్ గుర్తించకపోవడం గమనార్హం. అయితే విమానం పూణేలో ల్యాండింగ్ అయ్యాక విమాన సిబ్బంది ఈ విషయాన్ని గుర్తించారు. వెంటనే విమానం తిరుగు ప్రయాణాన్ని రద్దు చేశారు అధికారులు. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఆ విమానానికి పెద్ద ప్రమాదమే తప్పింది. Thank for watching friends.